మా dasami ఆస్ట్రో ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వృషభ రాశి ఫలితాలతో పాటుగా అన్ని రాశి ఫలితాలు కింద డిస్క్రిప్షన్ లింకులో ఉన్నది. నక్షత్ర ఫలితాలు కూడా ఉన్నాయి. అలాగే వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకోదలుచుకున్న వారు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఎలా చేసుకోవాలో సవివరంగా రాయడం జరిగింది. దాన్ని ఒకసారి పరిశీలించండి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం శని పదవ స్థానమైనటువంటి కుంభరాశిలోను, రాహువు పదకొండవ స్థానమైనటువంటి మీనరాశిలోను, కేతువు ఐదవ స్థానమైనటువంటి కన్యరాశిలో ఈ సంవత్సరం అంతా వాళ్ళు సంచారం చేస్తున్నారు. మే ఒకటవ తేదీ వరకు గురువు పన్నెండవ స్థానమైన మేషరాశిలో, ఆ తర్వాత వృషభ రాశిలో సంచారం చేస్తాడు. మరి ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గురువు అనుకూలంగా లేడు కాబట్టి ప్రధానంగా గురువుకు పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ ప్రతి గురువారం కానీ గురుస్తోత్ర పారాయణ చేయటం లేదా గురు మంత్ర జపం చేయటం లాంటివి చేయాలి. దీనితో పాటుగా వీలైతే మీకు గురుచరిత్ర పారాయణ చేయడం వలన కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాదు షిరిడీ సాయిబాబా జీవిత చరిత్రను పారాయణ చేయడం కూడా చాలా మంచి చెప్పుకోదగ్గ సూచన ఈ వృషభ రాశి వారికి. అంతేకాదు వీలైతే గురు క్షేత్రాలను దర్శించడం కూడా చాలా మంచిది. మంత్రాలయము, షిరిడి ఇలాంటి క్షేత్రాలు, లేకపోతే శివుని యొక్క క్షేత్రాలను కూడా దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శ్రీశైలము అలాంటి క్షేత్రాలు. మరి ఈ సంవత్సరంలో మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు కూడా దీని వలన తొలగిపోతాయి. ఏవైతే గురువు ఇచ్చేటువంటి అశుభ ఫలితాలు అనేటివి తగ్గుతాయి. మరి గురువు అనుగ్రహం కొరకు పేద విద్యార్థులు వారు చదువుకోవడానికి తగినటువంటి సౌకర్యాలు చేయడం, అంటే ఈ పేద విద్యార్థులకు అవసరమైనటువంటి పుస్తకాలు, బట్టలు ఇలాంటివి కొనివ్వడం కూడా చాలా మంచిది. అంతేకాదు వీలైనప్పుడల్లా ఉచితంగా విద్యాబోధన చేయడం వల్ల కూడా గురువు ఇచ్చే అశుభ ఫలితాలు తొలగి శుభ ఫలితాలు గురువు నుంచి. అంతేకాదు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం కూడా చాలా మంచిది. మరి ఈ సంవత్సరం అంతా కేతువు ఐదవ ఇంటిలో ఉండటం వలన ముఖ్యంగా సంతానానికి మరియు విద్యార్థులకు కొన్ని సమస్యలు ఈయన తెస్తాడు. కాబట్టి కేతు ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు ప్రతి మంగళవారం కానీ కేతు మంత్రజపం చేస్తే చాలా మంచిది. అంతేకాదు కేతు స్తోత్ర పారాయణాలు చేయడం వల్ల ఆయన యొక్క ప్రభావం అనేది వృషభ రాశి వారికి తగ్గిపోతుంది. దీంతో పాటుగా గణపతి స్తోత్రాలు కూడా పారాయణ చేయటం వలన కేతువు ఇచ్చేటువంటి చెడు ప్రభావాలు పూర్తిగా ఈ వృషభ రాశి వారికి తగ్గిపోతాయి.
మరి ఈ స్తోత్రాలన్నీ కూడా మన కింద వెబ్సైట్ లింక్ ఉంటుందండి, W W dot dasami astro dot com అని. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చదువుకోవచ్చు. మరి ఈ వృషభ రాశి వారు ఈ సంవత్సరం అంతా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. గురు ప్రభావం అనుకూలంగా లేదు కాబట్టి ఈ సమయంలో మీ పెట్టుబడుల వలన ధన నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, లేదా ఇతరులతో ఇతరుల చేతిలో మోసపోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు మాత్రం అతి జాగ్రత్తగా ఉండాలి. వీలైతే మీ డబ్బును మంచి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి, కానీ షేర్ మార్కెట్ జోలికి మాత్రం వెళ్ళబ వెళ్ళొద్దండి. కాబట్టి జాగ్రత్తగా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఉండటం అనేది చాలా మంచిది. ఇంకా ఆర్థిక పరిస్థితిని ఇంకా మనం కూలంకషంగా చెప్పుకోవాలంటే ఆర్థికంగా మే ఒకటవ తేదీ వరకు సామాన్యంగా ఉంటుంది. ఆ తర్వాత ఆర్థిక స్థితి కాస్త మెరుగుపడుతుంది అని చెప్పవచ్చు. సంవత్సరం ఆరంభం నుంచి గురుగోచారం పన్నెండవ ఇంటిలో ఉండటం వలన ఈ వృషభ రాశి వారికి మీకు ఖర్చులు పెరుగుతాయి. అంతేకాకుండా అనవసరమైనటువంటి విషయాల మీద కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించినటువంటి ఖర్చులతో పాటుగా అనవసరమైనటువంటి విందు వినోదాలకు, విలాసాలకు కూడా డబ్బు ఎక్కువగా ఖర్చు పెడతారు వృషభ రాశి వారు. గతంలో తీసుకున్నటువంటి లోన్లు కానీ అప్పులు కానీ ఈ సమయంలో తీర్చాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే సమయానికి మిత్రుల ద్వారా కానీ స్థిరాస్తి అమ్మకాల ద్వారా కానీ డబ్బు చేతికి అందడం వలన అప్పులు తిరిగి తీర్చగలుగుతారు వృషభ రాశి వారు. మరి సంవత్సరం అంతా శని దృష్టి పన్నెండవ ఇంటిపై మరియు నాలుగవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో స్థిరాస్తి అమ్మకాలు చేయడం కానీ లేదా వారసత్వంగా వచ్చిన స్థిరాస్తులను తాకట్టు పెట్టడం కానీ చేసే అవకాశం కనపడుతోంది. ఈ సమయంలో మీరు డబ్బును వృధా చేసినట్లయితే అది మీకు భవిష్యత్తులో మరిన్ని సమస్యలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ శని దృష్టిని పోగొట్టుకోవడానికి ఏదైనా శని క్షేత్రాలను దర్శనం చేయడం కానీ శని స్తోత్ర పారాయణ చేయడం కానీ చాలా మంచిది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల శని ఇచ్చే దుష్ఫలితాల నుంచి తప్పించుకోగలుగుతారు. అంతేకాదు, ఈ సంవత్సరమంతా రాహుగోచారం పదకొండవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఏదో ఒక రూపంలో సమయానికైతే డబ్బు చేతికి అందడం వలన ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బందిగా అనిపించదు. అయితే ఇప్పుడు అందే డబ్బులన్నీ కూడా తాత్కాలిక అవసరాలు తీర్చేవి కాబట్టి తిరిగి డబ్బు కావలసినప్పుడల్లా వేరొకరి దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవడం, నియంత్రణలో ఉంచుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మీరు కొంత ఇబ్బంది పడే అవకాశం అనేది తగ్గుతుంది.
ఇక మే నుంచి గురువు గోచారం ఒకటవ ఇంటిలో ఉండటం వలన బ్యాంకుల నుంచి కానీ ఆర్థిక సంస్థల నుంచి కానీ మీకు డబ్బు అందే అవకాశం అనేది ఉంటుంది. దానితో గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ సునాయాసంగా తీర్చుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతుంది. కొనుగోళ్ల విషయంలో తొందరపాటుకు పోకోకుండా, గొప్పలకు పోకోకుండా నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆచిచూచి ఆలోచించి ముందడుగు వేయటం వలన చాలా మంచిది. అలా చేసినట్లయితే మీకు డబ్బు విషయంలో అస్సలకు ఇబ్బంది అనేది ఉండదు. ఇక కుటుంబ పరిస్థితి కానీ ఎలా ఉంటుంది అంటే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే ఒకటవ తారీఖు వరకు గురువు గోచారం పన్నెండవ ఇంట్లో ఉంటుంది కాబట్టి కుటుంబంలో సమస్యల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన తగ్గటం కానీ లేదా మాట పట్టింపులు ఎక్కువగా పెరగటం వల్ల కానీ కొంత ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి, రాహు మనఃకారకుడు కాబట్టి అంతగా సమస్య పెద్దగా మీకు అనిపించదు. అలాగే మీరు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మానసికంగా ధైర్యంగా ఉండటం వలన, ఉత్సాహంగా ఉండటం వలన మీకు మిగతా వారికి ధైర్యం చెప్పగలుగుతారు. మరియు కుటుంబంలోని సమస్యలను పరిష్కరించుకోవడానికి మార్గాలు కూడా వెతుకుతారు. గురుదృష్టి ఎనిమిదవ ఇంటిపై ఉండటం వలన మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి సాధ్యం అనేది అవుతుంది. అయితే అంతేకాకుండా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. ఐదవ ఇంటిపై కేతు సంచారం కారణంగా మీ పిల్లల ఆరోగ్య విషయంలో, వారి అభివృద్ధి విషయంలో ఎక్కువగా మీకైతే కాస్త ఆందోళనగా ఉంటుంది. ఈ ఆందోళనను కేతు కలిగిస్తాడు. అందుకే కేతు జపం చేయడం మంచిది. అన్నిటికన్నా ముఖ్యం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం, నవగ్రహ స్తోత్రాలను చదువుకోవటం. ఈ స్తోత్రాలని మన వెబ్సైట్లో ఉంది, కిందనే వెబ్సైట్ లింక్ ఉంది, లింక్ క్లిక్ చేసి చక్కగా స్తోత్రాలు చదువుకోండి. మే ఒకటి నుంచి గురుగోచారం ఒకటవ ఇంటికి మారటంతో మీ కుటుంబంలో పరిస్థితులు అనుకూలంగా మారతాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడం మరియు పిల్లల ఆరోగ్యం మెరుగుపడటం వలన మీ మానసిక ఆందోళన కూడా మే తర్వాత తగ్గుతాయి. గురుదృష్టి ఏడవ ఇంటిపై ఉండటం వలన మీ జీవిత భాగస్వామికి కూడా ఈ సమయం అనుకూలంగా అనేది ఉంటుంది. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడటం మరియు వారి సహాయ సహకారాలు మీకు అందటం వలన గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు కూడా మీకు తగ్గుముఖం పడతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శనం చేయడం కానీ, ఆధ్యాత్మిక గురువులను సందర్శించడం కానీ చేయడం కానీ, షిరిడీకి వెళ్ళడం కానీ చేస్తే మీకు మంచి మానసిక ప్రశాంతత అనేది పొందుతారు. ఈ సంవత్సరం మే ఒకటి నుంచి గురువు గోచారం ఒకటవ ఇంటిలో ఉండటం వలన సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి, అలాగే వివాహం గురించి ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా వివాహం అనేది కలుగుతుంది, అనుకూల ఫలితాలు కనపడుతుంది. మరి ఈ సంవత్సరం అంతా శని దృష్టి నాలుగవ ఇంటిపై మరియు పన్నెండవ ఇంటిపై ఉండటం వలన మీరు మే ఒకటో లోపు విదేశీయానం చేయడం కానీ, ఉద్యోగ కారణంగా కుటుంబ సభ్యులకు దూరంగా ఉండాల్సి రావడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇది మీకు ఇష్టం లేకున్నా తప్పనిసరిగా వెళ్ళాల్సి రావడం వలన మానసికంగా కొంత ఒత్తిడికి లోనయ్యే అవకాశం కనబడుతుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం కొంత అనుకూలంగా ఉంటుంది కాబట్టి తిరిగి మీ కుటుంబంతో కలిసి జీవించడం కానీ లేదా మానసిక ఒత్తిడి తగ్గడం కానీ జరిగే అవకాశం కనపడుతుంది. మరి ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. మే ఒకటి వరకు గురుగోచారం అనుకూలంగా లేదు కాబట్టి కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కాలేయ వ్యాధులు, వెన్నుముక మరియు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. గురుగోచారం పన్నెండవ ఇంటిలో ఉంటుంది కాబట్టి మీరు అనారోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం కూడా వస్తుంది. అయితే సంవత్సరం అంతా రాహుగోచారం అనుకూలంగా ఉంది కాబట్టి మీకు వృషభ రాశి వారికి ఈ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టవు. ఎందుకంటే రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి. మే ఒకటి నుంచి గురు దృష్టి ఐదవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అయితే సంవత్సరం అంతా శని దృష్టి పన్నెండవ ఇంటిపై మరియు నాలుగవ ఇంటిపై ఉంటుంది కాబట్టి మీరు మీ జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లను కొంత మార్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా బద్ధకం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బద్ధకానికి తావివ్వకుండా వీలైనంత వరకు శరీరానికి మీ పని చెప్పండి. అంతేకాకుండా ఆహార విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా తీపి పదార్థాలకు దూరంగా ఉండటం, సమయానుసారంగా ఆహారం తీసుకోవటం వలన చాలా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు వృషభ రాశి వారు. గురువు గోచారం అనుకూలంగా లేనప్పుడు ఎలా ఉంటుందంటే కాలేయము మరియు మధుమేహ సంబంధ సమస్యలు అంటే షుగర్, బీపీ ఇవి ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం మీరు ఆహార నియమాలు తప్పకుండా పాటించాలి వృషభ రాశి వారు. మరి ఈ సంవత్సరం శని ముఖ్యంగా నాలుగవ ఇంటిపై ఆయన యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి ఊపిరితిత్తులకు మరియు ఎముకలకు సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు వృషభ రాశి వారికి ఇబ్బంది పెట్టచ్చు. సంవత్సరం అంతా రాహుగోచారం పదకొండవ ఇంటిలో అనుకూలంగా ఉంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా రాహు ఇచ్చే శుభ ఫలితాల కాలంగా మీరు మానసికంగా కుంగిపోకుండా ఎదుర్కొంటారు మీ అనారోగ్య సమస్యల్ని. అందువలన మీ ఆరోగ్య సమస్యలు కూడా చక్కగా కుదుట పడతాయని చెప్పవచ్చు. మరి ఈ వృషభ రాశి వారికి చదువు ఏ విధంగా ఉంటుందంటే విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉంది. ఈ గురుదృష్టి మే వరకు నాలుగవ ఇంటిపై ఉండటం వలన చదువుపై శ్రద్ధ మరియు ఏకాగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో పన్నెండవ మరియు నాలుగవ ఇంటిపై శని దృష్టి కారణంగా కొన్నిసార్లు బద్ధకంగా ఉంటుంది చదవాలంటే, లేదా అతి విశ్వాసం ఎక్కువగా ఉంటుంది, చదువుపై శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది ఈ అతి విశ్వాసం వలన. అయితే సంవత్సరం అంతా రాహుగోచారం పదకొండవ ఇంటిపై ఉండటం వలన చదువులో ఆటంకాలు అయితే ఏర్పడవు. మే వరకు గురుగోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఎక్కువగా శ్రమ చేసి చదవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కాంపిటీషన్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యేవారు లేకున్నచో అనుకున్నంత స్థాయిలో మార్కులు అయితే మీకు రావు.
ఇంకా ఐదవ ఇంటిలో కేతు సంచారం. పరీక్షల విషయంలో ఏదో ఒక భయం మిమ్మల్ని విద్యార్థులు వెంటాడుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా. అలాగే పరీక్ష సమయంలో కొన్నిసార్లు ఆరోగ్యం బాగుండలేకపోవడం కూడా జరుగుతుంది. చిన్న చిన్న అడ్డంకులు రావడం కానీ జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా కేవలం భయం వలన కలిగేవే కాబట్టి భయానికి లొంగకుండా ఉంటే చాలా మంచిది. కేతుకు పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. అలాగే చదువు విషయంలో మరియు పరీక్షల విషయంలో వాయిదాలు వేయకుండా చక్కగా చదువుకుంటే చాలా మంచిది. మళ్ళీ మే ఒకటి నుంచి గురుగోచారం ఒకటవ ఇంట్లో ఉండటం వలన పరీక్షల విషయంలో ఉండే భయం తగ్గిపోతుంది. అంతేకాదు కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆసక్తి పెరుగుతుంది. గురువు దృష్టి తొమ్మిదవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో గురువులు మరియు పెద్దవారి సహాయంతో చదువులో మంచి ప్రగతి సాధిస్తారు విద్యార్థులు. విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా లాభిస్తుంది. ముఖ్యంగా మే నుంచి ఈ విషయంలో మీరు చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. అయితే పన్నెండవ ఇంటిపై శని దృష్టి కారణంగా విదేశాలకు వెళ్ళటానికి ఒకటి కంటే ఎక్కువసార్లు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. దీన్నే పునర్పుదోషం అంటారు. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయడం. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాస్తున్న వారికి సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. వృషభ రాశి వారికి గురు దృష్టి ఐదవ ఇంటిపై ఉండటం వలన వారు పోటీ పరీక్షల్లో అయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. తద్వారా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు వృషభ రాశి వారు తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం అనేది వాళ్లకు వస్తుందని ఘంటాపథంగా చెప్పచ్చు. ఇక వృషభ రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అంతా శనిగోచారం పదవ ఇంటిలో ఉండటం వలన వృత్తిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే పనులు నిజాయితీతో ఉండటం మరియు లాభాపేక్ష లేకుండా చేయటం వలన మీకు అందరి మన్ననలు పొందుతారు. శని దృష్టి నాలుగవ ఇంటిపై ఉండటం వలన మీరు ఎక్కువ సమయం మీ వృత్తి కేటాయిస్తారు. దాని కారణంగా ఇంటికి దూరం అవ్వటమే కాకుండా తగినంత విశ్రాంతి కూడా తీసుకోరు. అయితే ఈ విధంగా శ్రమించడం వలన మీ కుటుంబ సభ్యులు కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పనిలో పనితో పాటు కుటుంబానికి మరియు విశ్రాంతికి సమపాలలో సమయం తీసుకుంటే చాలా మంచిది. మీ ఆరోగ్య సమస్యల నుంచి మరియు కుటుంబంలో ఉండే అసంతృప్తి నుంచి బయటపడగలుగుతారు. శని దృష్టి పన్నెండవ ఇంటిపై మరియు ఏడవ ఇంటిపై ఉండటం వల్ల ఈ సంవత్సరం మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ వృత్తి కారణంగా విదేశాలకు వెళ్ళే అవకాశం చక్కగా కనపడుతుంది. ఈ సంవత్సరం అంతా రాహుగోచారం పదకొండవ ఇంటిలో ఉండటం వలన, కేతు గోచారం ఐదవ ఇంటిలో ఉండటం వలన ఈ సంవత్సరం అంతా ఉత్సాహంగా పనిచేయగలుగుతారు ఉద్యోగస్తులు. అయితే చాలాసార్లు మీరు చేసే పని మీకే నచ్చక మరింత మంచిగా చేద్దామనే ఉద్దేశంతో చేసిన పనినే పదే పదే చేయటం వలన ఎదుటివారి దృష్టిలో మీరు ఛాందస్తులుగా మిగిలిపోయే అవకాశం కూడా కనపడుతుంది. అంతేకాకుండా మీలో ఉత్సాహం ఎక్కువయ్యి మీరు ఇచ్చే సలహాలు కానీ మీ ఆలోచనలు కానీ ఎదుటివారు పాటించాలని కొన్నిసార్లు వారిపై ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. దాని కారణంగా ఎదుటివారి దృష్టిలో చులకన అయ్యే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారు. కాబట్టి మీ ఉత్సాహాన్ని, శక్తిని సరైన విషయాలపై వాడటం వలన వృషభ రాశి వారికి ఈ సంవత్సరం విజయాలు అందుతాయి. మే ఒకటి నుంచి గురు గోచారం ఒకటవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీ వృత్తిలో అడ్డంకులు అనేవి తొలగిపోయి మీరు మరింత స్వచ్ఛంగా పనులు చేసుకోగలుగుతారు. గురుదృష్టి ఐదవ ఇంటిపై, ఏడవ ఇంటిపై మరియు ఐదవ ఇంటిపై ఉండటం వలన మీ పై అధికారులు మరియు సహోద్యోగుల సహకారం కూడా మీకు ఉంటుంది. ఈ సమయంలో విదేశీయానం గురించి ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా గతంలో విదేశీయానం గురించి ప్రయత్నించి అనుకూల ఫలితాలు పొందని వారికి ఈ సమయంలో విదేశీయానం ఖచ్చితంగా కలుగుతుందని చెప్పవచ్చు. మరి ఈ సంవత్సరం వృషభ రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ముఖ్యంగా మే వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు ఉంటాయి. భాగస్వామితో ఆర్థిక లావాదేవీల విషయంలో సమస్యలు రావడం వలన వ్యాపారంలో అనుకున్న స్థాయిలో అభివృద్ధి ఉండదు. అయితే రాహుగోచారం బాగుండటం వలన వృషభ రాశి వారికి ఒక్కొక్కసారి అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయం పెట్టుబడులకు అలాగే కొత్త వ్యాపారాల ఒప్పందాలకు అనుకూలంగా ఉండదు. పదవ ఇంటిలో శని సంచార కారణంగా శని దృష్టి ఏడవ ఇంటిపై ఉంటుంది కాబట్టి వ్యాపారం ఒక్కొక్కసారి లాభాల దిశగా మరొక్కొక్కసారి నష్టాల దిశగా కూడా రెండు వైపులా ఊగిసలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వినియోగదారులతో అనవసరమైనటువంటి వివాదాలు పోకోకుండా ఓపికగా ఉంటే మంచిది. ఎందుకంటే చాలాసార్లు మీ ఓపిక పరీక్షించే వ్యక్తులు మీకు తారసపడతారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఇటువంటి సందర్భాలు ఎక్కువగా మీకు ఎదురవుతూ ఉంటాయి. మరి సంవత్సరం అంతా రాహుగోచారం అనుకూలంగా ఉండటం వల్ల వృషభ రాశి వారికి ఈ వ్యాపారంలో సమస్యలు వచ్చినప్పటికీ ఓపికగా ఉండి పరిష్కరించుకోగలుగుతారు. పదకొండు ఇంటిలో రాహు మీ ఉత్సాహం కానీ పట్టుదల కానీ తగ్గకుండా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే వ్యాపారంలో మీరు సాహసోపేతంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు విజయాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ నిర్ణయాలు మే నుంచి మీకైతే మరింత మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం మే నుంచి గురుగోచారం ఒకటవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. సప్తమ స్థానంపై సప్తమ స్థానంపై గురుదృష్టి వ్యాపార అభివృద్ధితో పాటుగా కొత్త భాగస్వామ్యాల వ్యాపార ఒప్పందాలు జరిగేలా కూడా చేస్తుంది. వీటి కారణంగా మీకు కొంత ఆర్థిక భారం తగ్గడమే కాకుండా భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధి సాధ్యమవుతుంది. అయితే ఒకటవ ఇంటిలో గురుగోచారం ఒక్కొక్కసారి అనుకోని సమస్యలను కూడా ఇస్తుంటుంది కాబట్టి మీరు ఈ ఒప్పందాలను సరిగా పరిశీలించి అవసరమైతే నిపుణుల సలహా తీసుకొని పూర్తి చేయడం మంచిది. లేకుంటే అనవసరమైనటువంటి సమస్యలు పాలయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల వృషభ రాశి వారు ఈ సంవత్సరం తప్పకుండా శని క్షేత్రాలను, గురుక్షేత్రాలను సందర్శన చేయడం, నవగ్రహాల చుట్టూ పారాయణ చేయడం చాలా మంచి శుభ ఫలితాలను మీకు వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కలుగుతుంది. తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీకందరికీ శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.